రంగారెడ్డి చేవెళ్ల పార్లమెంట్ అభ్యర్థుల ప్రచారంలో ఉన్న అభ్యర్థుల గెలుపు కోసం ఆయా పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులే కాకుండా ప్రధాన పార్టీ అభ్యర్థుల సతీమణులు విస్తృతంగా ప్రచారంలో పాల్గొంటున్నారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా అభ్యర్థి గెలుపే లక్ష్యంగా అభ్యర్థుల సతీమణులు పోటాపోటీగా ప్రచారం చేస్తున్నారు. రాజేంద్రనగర్ నియోజకవర్గం మణికొండ మున్సిపల్ పరిధిలో ఒక అపార్ట్మెంట్లో వాసులు ఏర్పాటు చేసిన సమావేశంలో చేవెళ్ల పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డి సతీమణి సీత పాల్గొన్నారు.
ఈరోజు ప్రోగ్రాం గురించి చెప్పాలా? రాజేంద్ర కూడా ఈరోజు మణికొండ మున్సిపాలిటీలో ఉదయమే ఏర్పాటు చేసిన మీట్ అండ్ గ్రీట్ ప్రోగ్రాంకి నేను నన్ను నేను వచ్చాను ఇక్కడికి. ఇక్కడికి వచ్చిన తర్వాత ఒక షార్ట్ నోటీస్లో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ పెద్ద ఎత్తున ఈ మీటింగ్కి వచ్చి వీళ్ళందరికీ వచ్చినందుకు వీళ్ళందరికీ ముందుగా నేను కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాను. గత కొద్ది రోజుల విస్తృతంగా ఉదయం సాయంత్రం మేము అన్ని కాన్స్టిట్యుయెన్సీస్, ఏడు కాన్స్టిట్యుయెన్సీస్కి వెళ్తున్నా. నేను డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తున్నాము. గడప గడపకు, పల్లెటూర్లు కానివ్వండి, పట్టణాలు కానివ్వండి, అన్నిట్లో విస్తృతంగా మేము ప్రచారం చేస్తున్నాం. ఈ ప్రచారంలో మంచి స్పందన వస్తుంది. కాంగ్రెస్ పార్టీకి తప్పకుండా ఓటేస్తాము అన్న మంచి మెసేజ్ వాళ్ళు ఇస్తున్నారు. మరి రంజిత్ రెడ్డి గారు క్యాండిడేట్గా మేము ఆయనని ప్రజల ముందుకు తీసుకెళ్తున్నప్పుడు ఐదు సంవత్సరాలుగా ఆయన చేసిన అభివృద్ధి, ఆయన అందరికీ అందుబాటులో ఉన్న ఉండి ప్రజలందరికీ ఆయన చేసిన సహాయం కానివ్వండి, చేవెళ్ళ ప్రాంతానికి చేసిన అభివృద్ధి కానివ్వండి, ఇవన్నీ ప్రజల్లోకి చెప్పుకుంటూనే ప్రజలందరికీ వాళ్ళ ప్రజలందరినీ వాళ్ళ సపోర్ట్ మాకు ఇవ్వాలని, మళ్ళీ ఆయన్ని ఎంపీగా గెల్ గెలిపించుకోవాలని నేను అందరికీ కోరుకుంటున్నాను. మరి ప్రజల వద్దకు వెళ్ళినప్పుడు మనం ఎప్పుడు మనం చేసే అభివృద్ధి గురించి మాట్లాడాలి.